పాన్ ఇండియా జమానా ఇదే. భాషల మధ్య హద్దులు చెరిగిపోయాయి. ఇది తెలుగు సినిమా, వీళ్ళు హిందీ నటులు అని వేరు చేసి చూడలేం. అన్ని సినిమాలు అన్ని భాషల్లోకి వెళ్తున్నాయి. నటులు అదే తరహాలో ప్రేక్షకులకు కూడా చేరువవుతున్నారు. ఇదే అదనుగా దర్శక నిర్మాతలు కూడా సరికొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడుతున్నారు.
దక్షిణాది హీరోయిన్లు హిందీ పరిశ్రమకు వెళ్లి సత్తా చాటడం కొత్తేమీ కాదు. అదే తరహాలో హిందీ తారలు ఇక్కడ సినిమాల్లో అవకాశాల్ని అందుకొని ఆధిపత్యం ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే అక్కడ అగ్ర హీరోయిన్లుగా చలామణి అవుతున్న భామలు మాత్రం ఇప్పటి వరకు ప్రాంతీయ భాషలపై అంతగా ఆసక్తి చూపేవారు కాదు. పాన్ ఇండియా ట్రెండ్ అలాంటి సమీకరణాల్ని మార్చేసింది. ఇప్పుడు bollywood అగ్రతారలు సైతం తెలుగు, తమిళ తదితర ప్రాంతీయ పరిశ్రమలకొచ్చి నటిస్తున్నారు. అలాగే హిందీలో అగ్ర హీరోల చిత్రాల్లో దక్షిణాది హీరోయిన్లకు ఇదివరకు ఎప్పుడో కానీ అవకాశాలు దక్కేవి కాదు. కానీ పాన్ ఇండియా ట్రెండ్ తో మన హీరోయిన్స్ ప్రతిభ బలంగా వెలుగులోకి రావడం, వాళ్లకు అన్ని భాషల్లోనూ అభిమానులు ఏర్పడుతూ ఉండడంతో పిలిచి మరీ అవకాశాలిస్తున్నారు. ఈ పరిణామాలతో ఎప్పటికప్పుడు తెరపై సరికొత్త కలయికలు దర్శనమిస్తున్నాయి. దీపికా పదుకొణె, జాన్వీ కపూర్, కియారా అద్వానీ, దిశా పటాని వీళ్ళంతా తెలుగు సినిమాలతో తెరపై సందడి చేయనున్న హిందీ భామలే. తెలుగు పరిశ్రమ నుంచి రూపొందుతున్న పాన్ ఇండియా సినిమాల్లో అవకాశాల్ని అందుకున్నారు. అంతకు ముందు అలియా భట్, అనన్య పాండే కూడా RRR, లైగర్ సినిమాలతో సందడి చేశారు. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్న కల్కి 2898 AD సినిమాలో ప్రభాస్ సరసన దీపికా పదుకొణెతో పాటు దిశా పటాని నటించారు. వీళ్ళ అందం ఆ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ కానుంది. రామ్ చరణ్ గేమ్ చేంజర్లో కియారా అద్వానీ నటించింది. భరత్ అనే నేను సినిమా నుంచి కియారా క్రమం తప్పకుండా తెలుగు సినిమాల్లో నటిస్తూనే ఉంది. జాన్వీ కపూర్ దేవరతో తెలుగులో పరిచయం అవుతుంది. ఎన్టీఆర్ సరసన ఆమె నటిస్తూ ఉండడంతో అందరి దృష్టి ఈ కలయికపైనే ఉంది. రామ్ చరణ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. పూజా హెగ్డే, కీర్తి సురేష్, సాయి పల్లవి, రష్మిక వీళ్ళంతా దక్షిణాదిలో స్టార్ హీరోయిన్స్ గా చలామణి అయ్యారు. అగ్ర హీరోల సినిమాల్లో అవకాశాలు అందుకున్నారు. వీళ్లంతా ఇప్పుడు హిందీ సినిమాలపై దృష్టి పెట్టారు. పూజా హెగ్డే ఎప్పటినుంచో హిందీలో నటిస్తున్న దక్షిణాది హీరోయిన్ గానే గుర్తింపు ఉంది. ఆమెకు ఎక్కువ విజయాలు ఉన్నది తెలుగులోనే. కొంతకాలంగా హిందీ సినిమాలతోనే గడుపుతుంది. ప్రస్తుతం షాహిద్ కపూర్ తో కలిసి దేవాలో నటిస్తుంది. బేబీ జాన్ తో కీర్తి సురేష్ హిందీలో పరిచయం అవుతుంది. రష్మిక సికందర్, చావా చిత్రాల్లో నటిస్తుంది. సాయి పల్లవి రామాయణలో అవకాశాన్ని అందుకుంది. ఇందులో రణబీర్ కపూర్ కథానాయకుడు. అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ హీరోగా నటిస్తున్న సినిమాలోనూ సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. నయనతార, సమంత కూడా హిందీ సినిమాలపై ఓ కన్నేసి ఉంచారు. తమన్నా, రాశి ఖన్నా తదితర భామలు తరచూ హిందీ సిరీస్లు, సినిమాల్లో నటిస్తూ అక్కడా ఇక్కడ రాణిస్తూ ఉంటారు. రకుల్ ప్రీత్ సింగ్ కొంతకాలంగా పూర్తిగా హిందీ సినిమాలతోనే ప్రయాణం చేస్తుంది.